బిగ్ బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాము. andhra pradesh లో నిన్నటి నుంచి కూడా ఒక్కసారిగా హీట్ని పెంచుతూ పోతున్న రాజకీయాన్ని చూస్తున్నాము. ఒకవైపున తెలుగుదేశం పార్టీ తమ అధికార బలాన్ని యూజ్ చేస్తూ తాము ఎంత దాకైనా పోగలుగుతామనేది చూపిస్తూ పోతూ ఈరోజు ఏకంగా జోగి రమేష్ ఇంటికి నిప్పు పెట్టిన విషయం మనకు తెలుస్తుంది. ఆ ఇంటిపైన దాడి చేసిన విషయం ఇప్పుడు బయటకు వస్తుంది. తాజాగా andhra pradesh లో తెలుగుదేశం పార్టీ గూండాల అరాచకం కొనసాగుతుందని చెప్పాలి. ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ ఇంటికి వందలాది మంది టీడీపీ గూండాలు దాడికి యత్నించారు. పెట్రోల్ బాంబులు, కర్రలు, రాడ్లతో దాడికి చేశారు. ఇంటికి నిప్పు పెట్టారు. ఈ ఘటనలో జోగి రమేష్ నివాసం అగ్ని ప్రమాదం చోటు చేసుకున్న మంటలు, పొగలు ఎగిసిపడుతున్నాయి. జోగి ఇంటి ముందు టీడీపీ గూండాలు ఫ్లెక్సీలు పీకి పారేశారు. తెలుగుదేశం పార్టీ గూండాల దాడికి తెగబడ్డ పోలీసులు చోద్యం చూస్తున్నారే తప్ప ఎలాంటి చర్యలు తీసుకోకపోవడంపై ఈరోజు సర్వత్రా రాష్ట్ర వ్యాప్తంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఘటన జరిగే సమయంలో జోగి రమేష్ తండ్రి, ఆయన సతీమణి, పిల్లలు ఇంట్లోనే ఉన్నారని, జోగి రమేష్ తిరుపతిలోని చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నివాసంలో ఉన్నట్టుగా తెలుస్తుంది. పెట్రోల్ బాంబులు వేసిన తన కుటుంబాన్ని హత్య చేసేందుకు కుట్ర జరుగుతుందని మాజీ మంత్రి జోగి రమేష్ ఆవేదన వ్యక్తం చేశారు. కృష్ణా జిల్లా ఇబ్రహీంపట్నంలో జోగి రమేష్ ఇంటిపై పెట్రోల్ బాంబులతో దాడులకు తెగబడ్డారు. అయితే ఈ దాడుల్ని జోగి రమేష్ ఖండించారు. ఘటన జరిగే సమయంలో తిరుపతిలో మాజీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి నివాసంలో ఉన్న ఆయన వెంటనే మీడియాతో కూడా మాట్లాడారు. chandrababu, lokesh నన్ను చంపేయాలనుకుంటున్నారా అంటూ కూడా ప్రశ్నించారు. andhra pradesh లో విధ్వంస కాండ జరుగుతుందని, నా ఇంటిపై టీడీపీ గుండాలు దాడికి పాల్పడ్డారని, దాడులు చేస్తుంటే పోలీసులు చోద్యం చూస్తున్న విధానం చూస్తుంటే నిజంగా సిగ్గుతో తలదించుకోవాలి మీరంతా అని కూడా ఆయన అన్నారు. chandrababu సారథ్యం, నారా lokesh నేతృత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పుడూ జరగని రీతిలో దాడులు జరుగుతున్నాయని, మాజీ మంత్రుల ఇంటికే నిప్పు పెట్టే పరిస్థితికి వచ్చింది అంటే ఈ ఏ దాకా ఎక్కడి దాకా వెళ్ళిందో అర్థమవుతలేదు అన్నారు. chandrababu, నారా lokesh నన్ను చంపాలనుకుంటున్నారా? నన్ను నా పిల్లలను దహనం చేయాలనుకుంటున్నారా? పెట్రోల్ బాంబులు వేసి నా కుటుంబాన్ని హత్య చేసిన కుట్ర గంజాయి బ్లేడ్ బ్యాచ్లకు దంచి దాడులు చేయిస్తున్నారు. ప్రభుత్వమే పెట్రోల్ బాంబులు వేస్తుంది. మా ఇళ్లపై దాడులు చేసే వైసీపీ జెండానే వీడుతామా? వైఎస్ఆర్సీపీ మా jagan అడుగుజాడలో నడిచే వాళ్ళం మేమంతా. ప్రజా గొంతులకై నడుస్తాం. ప్రజల గొంతులకై ఎదురు దాడులు ఎన్ని చేసినా తట్టుకుంటాం. మీ దాడులకు ప్రజలు క్షమించరు. ఇప్పటికే మీరు హద్దు మీరిపోయారు. వైసీపీ నేతలు జైల్లో పెట్టి రాక్షసానందం పొందుతున్నారు. ఏడాది కాలంలోనే ప్రభుత్వ ప్రజల్లో అసహనం పెరిగింది. lokesh నీ పిల్లి చేష్టలు, రాక్షసానందం మానుకో అంటూ జోగి రమేష్ సీరియస్ అయ్యారు. ఈ దాడులను రాష్ట్ర ప్రజలు తీవ్రంగా ఖండిస్తున్నారని, ఆ కారణంగా జైలు జీవితం కూడా అనుభవించాం. ప్రజల్లోనే ఉంటాము, ప్రజలతో మమేకం అవుతాము. దాడులు జరుగుతుంటే పోలీసులు కళ్ళకు గంతలు కట్టుకొని చూస్తున్నారని, పోలీసుల ప్రేక్షక పాత్రే ఇక్కడ అంతకన్నా దారుణమన్నారు. జరగరాంది జరిగేదాకా ఇవన్నీ ఆగే పరిస్థితిలో కనిపించడం లేదు. ప్రస్తుతం లా అండ్ ఆర్డర్ పూర్తిగా దెబ్బతిన్న పరిస్థితి కనబడుతుంది. పోలీసులు అయితే టీడీపీకి ఒత్తాసుగా చేరి వాళ్ళను ఏమీ అనే పరిస్థితి అయితే లేదు.